మనము తెలిసి చేసినా తెలియక చేసినా తప్పుకు ఫలితం అనుభవించాల్సి వస్తుంది. ఇది భక్తుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. భక్తులకు బాధ కలిగించే, కోపం కలిగించే పనులను ఎప్పటికీ చేయకూడదు. భక్తులకు బాధ కలిగించే పనులను చేసినట్లయితే మనము ఇన్ని రోజులు చేసిన భక్తి నష్టం జరుగుతుంది. కాబట్టి భక్తుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం ఇప్పుడు వైష్ణవ అపరాధాల గురించి తెలుసుకుందాం.
Hanthi nindhanthi vedhoshti వైష్ణవ నామ్న అపదంతి కృదదే యంతి నహర్షే దర్శనే పదంతి శఠః. Hanthi.
Hanthi అంటే ఇంకొకరిని బాధ పెట్టడం. మనము ఏ రకంగానూ ఇంకొకరిని బాధ పెట్టే పనులను చేయరాదు. భక్తులకు బాధ కలిగించే పనులను ఎప్పటికీ చేయకూడదు. మనసా వాచ కర్మణ, మన వాక్కుల ద్వారా, కర్మల ద్వారా, మనస్సు ద్వారా భక్తులను ఎప్పుడూ బాధ పెట్టకూడదు.
Nindhanthi.
ఇతర భక్తులను నిందించడం, ప్రత్యక్షంగా పరోక్షంగా వారు ఉన్నా లేకున్నా వారి గురించి చెడుగా మాట్లాడకూడదు.
vedhoshti.
ఇంకొకరిపై అసూయ ద్వేషాలు ఉండకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి.
వైష్ణవ నామ అపదంతి.
వైష్ణవ నామ అపరాధాలు చేయకుండా ప్రతి ఒక్క భక్తుణ్ణి సమానంగా చూడాలి.
Krodhanti.
ఇతర భక్తులపై కోపం కానీ లేదా కఠినంగా మాట్లాడడం కానీ చేయకూడదు.
Naharshe.
అందరి పట్ల హర్షం వ్యక్తం చేయాలి. అందరితోనూ ఆనందంగా సంతోషంగా ఉండాలి. మీలో ఎవరైనా ఎప్పుడైనా తెలిసి కానీ తెలియక కానీ భక్తులను దూషించినట్లయితే, వారి పట్ల చెడుగా ప్రవర్తించినట్లయితే, చెడుగా మాట్లాడినట్లయితే వారికి క్షమాపణలు తెలియజేయండి. భక్తులు ఎప్పుడూ క్షమించే గుణాన్ని కలిగి ఉంటారు. కాబట్టి మనం భక్తులతోనే కాదు, ఇతరుల కూడా మన యొక్క బిహేవియర్ ఏ విధంగా ఉందో చెక్ చేసుకోవాలి. మన తోటి వారితో, మన తల్లిదండ్రులతో, మన తోబుట్టువులతో, అదేవిధంగా ఫ్రెండ్స్, ఫ్యామిలీస్, రిలేటివ్స్తో ఏ విధంగా ఉంటున్నాం అనేది చూసుకోవాలి. మన లోపల అసూయ, ద్వేషాలు, కోపాలు ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి. ఈ విషయాన్ని మీరు తెలుసుకున్నారు కదా. అలాగే దీన్ని నలుగురికి తెలియజేయడానికి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ప్రతి హిందూ ఇంట్లో ఉండే 5 వస్తువులు ఏంటో తెలుసుకోవాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, వెళ్ళి చూడండి. Thank you so much for watching.